చేసుకుని పౌడర్లు రాసేసుకుని మేకప్ ప్లేస్ చేసుకుని ప్రజలను మోసం చేయడానికి ప్రజల మధ్యలో తిరుగుతున్నారు జనం అప్రమత్తంగా ఉండండి నిజాయితీ కొన్నవాడు కొంచెం పొగరుగానే మాట్లాడతాడు నిజాయితీ కొన్నవాడు ఎవడన్నా యథో పనులు చేస్తా ఉంటే ఆయన కొంచెం గట్టిగానే వేస్తాడు అంతరు పొ పొలైట్గా మాట్లాడలేరండి పనికి మళ్ళీ అదోలు చూసినప్పుడు మరి అలాంటి భాషలోనే చెప్పాలి సమాధానం బట్ ఇది చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్ ఇది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ భాస్కర్ రెడ్డి సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని కన్ఫర్మ్ చేస్తారండి భాస్కర్ రెడ్డిని కొట్టిన పోలీసులకి కోర్టు అక్షంతలు విచారణ పేరుతో భాస్కర్ రెడ్డిని కొట్టిన ఇద్దరు సీఏలకి ఎందుకు ఇస్తారండి నోటీసులు ఎందుకు ఇస్తారు నాకు అర్థం కాలేదు ఏమి ఇచ్చారలేదు నాకు అయితే తెలియదు కానీ ఏ ఈసారి పాపం అరిసి అరిసి గొంతు ఎండిపోయింది అంటే కొడుతున్నారు నన్ను కొడుతుంటే ఒక్కొక్క దెబ్బకి నేను అరిసే అరుపులకి మొత్తం పోలీస్ స్టేషన్ అంతా రీసౌండ్ వచ్చేసిందని చెప్తున్నాడు అది నిజమాబద్ధం మనకైతే తెలీదు కానీ ఈ బాబు చేసిన ఘనకార్యాలు మీరు ఒకసారి చూడాల్సిందే అయితే చూపించడం అంత మంచిది కాదులేమోలేండి చూపించను అండి చెప్పేస్తాను చాలా చాలా దారుణంగా ఇక భాస్కర్ రెడ్డి మాలపాటి అంటాడు పేరు మళ్ళీ కలిసిన ఈ మళ్ళీ మనుషులకు శుభాకాంక్షలు ఈ ఒక ఫోటో చూపించామండి ఎందుకంటే ఇద్దరు యాక్స్టార్సే కదా పర్వాలేదు లోకేష్ గారు పాత ఫోటో ఎప్పుడుదో ఫోటో వేసి ఈవిడే బీజేపీ నాయకురాలు ఆవిడ ఫోటో వేసి ఆవిడ మ్యారీడ్ పిల్లలు కూడా ఉన్నారు అనుకుంటున్నాను నేను అంటే నాకు పూర్తిగా తెలియదు కానీ ఒక గృహిణి ఆవిడని పట్టుకుని ఎంత నిస్సిగ్గుగా అక్రమ సంబంధాలు అంటగడుతూ ఆడు పోస్ట్ చేసినాడు ఆ బురబట్టకాడా మామూలు అడు కాదాడు ఎంతకన్నా నీచమైన పోస్టులు పెట్టాడు ఛార్జింగ్ అయిపోయిందా పర్లేదులే ఎంతకన్నా నీచమైన పోస్టులు ఎన్నో ఉన్నాయాడి తల్లిలాంటి వయసున్న మహిళలతో నాయనమ్మ వయసున్న మహిళలను కూడా నీచంగా చిత్రీకరించి మాట్లాడుతూ వాడి పోస్టులు పెట్టాడు అలాంటి నా కొడుకు దొరికితే ఊరుకుంటారండి మరి అలాంటి వాళ్ళు ఊరుకోవాలా మీరు ఆ సినిమా విక్రమ్ రాథోడ్ ఆ సినిమా పేరు ఏంటండి విక్రమార్ విక్రమ్ ఒకటి సినిమా చూసారా ఆ సినిమాలో అలాగే ఒక రవితేజయ గారు వాళ్ళ చిన్నపిల్లల్ని తీసుకుని ఆ ఊర్లో దిగుతాడు బీహార్లోనే అక్కడ జార్ఖండ్లోనో దిగితే అక్కడ రైల్వే స్టేషన్లో ఎలాంటి సైకోగాళ్ళు ఉంటారు కొంతమంది ఈ సైకోగాళ్ళు అందరూ కలిసి వాళ్ళ అక్కడ వెళ్ళే ఆడవాళ్ళని వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని మహిళలందరినీ వేధిస్తూ ఉంటారు మాటలతో ఆ వేధిస్తూ వాళ్ళని కామెంట్ చేస్తూ వాళ్ళని హింసిస్తూ అలా చాలా చిత్రహింసలు పెడతా ఉంటారు ఇక ఈయన కూడా వెళ్తాడు ఆయనకి రవితేజ గారు కూడా వెళ్తారు వెళ్తే రవితేజ గారి భార్య గురించి కూడా చాలా నీచంగా మాట్లాడతారండి అప్పుడు ఒక్కొక్కరిని మోకాళ్ళ మీద నిలబెట్టి షట్లు ఇప్పండి ఒక కర్రోడు మాంచి వాటమైన కర్రోడు తీసుకుని వీపులు వాయించేస్తాడు ఎన్నో గోళ్ళు ఉంటాయి ఇప్పుడు థియేటర్లో అలాంటి యదవల్ని అలా కొట్ట ఉంటే వాళ్ళు హీరోలు అంటారండి చప్పట్లు కొడతారు ఆడియన్స్ ఇక్కడ ఈ భాస్కర్ రెడ్డి గారినో లేకపోతే ఇంకో చింత ప్రదీప్ రెడ్డి గారినో మరొక పంచ్ ప్రభాకర్ రెడ్డి గన్నో ఇలాంటి యదవల్ని కూడా ఇక్కడ పోలీస్ కొడతా ఉంటే స్టేట్లో ఉన్న ప్రజలందరూ హ్యాపీగా పండగ చేసుకుంటారు ఆడమే సానుభూత దేనికండి సానుభూతి మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి వినిపిస్తాను చేస్తా ఇది ల్యాప్టాప్ ఏదో కంప్లైంట్ వచ్చినట్టుంది అది వీడియో నీకు పంపించానా ప్రవీణ్ ఆ పంచి ప్రభాకర్ అన్నోడి వీడు తెలుసు కదండి మీకు పంచు ప్రభాకర్ పాప వీళ్ళందరికీ చాలా బాధ వచ్చేస్తుందండి ఆయన పట్టుకున్నందుకు మీకు వీడియో వీడియో చూపిస్తాంటండి వెల్కమ్ టు పంచ్ ప్రభాకర్ తెలుగుదేశం పార్టీ అండదండగా నిలబడే ఒక అశ్విని జాతికి చెందిన ఆడమనిషి లంకినీ లాగా మహిళ ఒకవేళ ఏదైనా మాట్లాడింది అనుకోండి మహిళలు వచ్చి మాట్లాడతారు ఏ రాజకీయ పార్టీలో అంతే కానీ ఈ వరస్ట్ ఫెలోస్ ఎదవన్నారు ఎదవలో ఈ ఒక ఎదవలో మహిళల మీద విరుచుకు పడతారు ఎందుకు అంటే ఆ మహిళలు కించపరుస్తూ ఉంటే ఆ వెనకాతలో ఉన్న ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు ఎంతో కొంత మానసికంగా వాళ్ళ క్షోభకు గురవ్వాలి వాళ్ళ బలహీనలు అవ్వాలనే ఉద్దేశంతో మహిళల్ని టార్గెట్ చేస్తారండి వీడి రెడ్డి దాని పేరే అనూషా ముండవల్లి ఇది మొగుల్ని వదిలేసి ఏడు ఎనిమిది సంవత్సరాలు అయింది లోపావడాలు లెంగరీలు అమ్ముకునే లపాకి ప్రజలందరూ సుఖ సంతోషాల్లో బతుకుతున్నారు అందరూ బాగున్నారు ప్రజలందరూ బాగున్నారా లేదా అనేది ప్రజలందరూ సుఖ సంతోష సంతోషాలతో ఉన్నారు అన్నదట అంతే ఆ మాటకి ఎంత దారుణంగా తిట్టాడో దాదాపుగా ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు తిట్టాడు బూతులు లకారాలు గిక్కారాలు మొత్తం అన్ని వాడేశాడు ఏంటంటే ఆవిడ చేసిన తప్పు ఏంటంటే రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు అన్నదట అడే చెప్తున్నాడు ఎలాంటి ఎదవ మరి ఇలాంటి ఎదవలో ఈ ఈ దేశ సరిహద్దులు కానీ ఈ రాష్ట్ర సరిహద్దులు కానీ దాటి వస్తే నా ఒడుగులు కుక్కల్లో కొట్టినాడు కొట్టకపోతే అప్పుడు తప్పవద్దు అంది అర్థమైందండి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మనిషి పుట్టు పుడితే మహిళల్ని ఎలాగ అవమానించే ఈ చిత్త నా కొడుకల్ని కుక్కలను కొట్టినట్టు కొట్టాలి కుక్కలను కొట్టినట్టు వచ్చి ఆ భాస్కర్ రెడ్డి అని కొట్టేశారు నేను నడలేకపోతున్నాను లేదా నాకు ఇంకోటి ఏదో వాళ్ళ నాన్నగారి కార్యక్రమానికి యదవ పని చేసిన ఎదవా ఏ కారణంతో వస్తే ఏంటి మర్డర్ చేసినోడు లేదండి మా నాన్నగారు చచ్చిపోయాడు అందుకని నేను వచ్చానండి నేను చేయకండి అంటే వదులుతుందా చట్టం వదులుతుందా అదే మాటలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న మహిళల గురించో లేకపోతే వీళ్ళ ఇంట్లో మహిళల గురించో తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైనా మాట్లాడితే అలాగే ఊరుకుంటారా మహిళల గురించి మాట్లాడబాడరా పనికి మహిళల వల్ల ఎవరైనా రాజకీయం చూసుకోవాలి కానీ మీరు ఏదైనా గొడవ ఉందా రాజకీయంగా నాయకులతో చూసుకోండి ఆడవాళ్ళతో తిట్లేంటి ఆడవాళ్ళ మీద తిట్లేంటి పోస్ట్లే నువ్వు బాగా చూస్తే తెలుస్తుంది అదే నీ ఆరాధ్య దైవం బొల్లినాయుడు రాష్ట్రానికి అధికారం చేపట్టిన తర్వాత అరిష్టం బట్టి ఇదిగో జరగరానివన్నీ జరుగుతున్నాయి ఎప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కొన్ని ఇప్పుడు జరుగుతున్నాయి కలియుగంలో కొన్ని జరుగుతాయి అదే వెంకటేశ్వర స్వామి దగ్గర ఆరు మంది ఏడు సార్లు చనిపోవడం తర్వాత ఎక్కడ పట్టి అక్కడ బోడలు కూలిపోవడం జగన్ రెడ్డి హయాంలో కోవిడ్ వచ్చి వేల మంది చచ్చిపోయారు బాబు మరి అది జగన్ రెడ్డికి ఆపాదించేద్దామా ఎంత సన్నాసతలు అంటే అండి ఇళ్ళు రే నీకే చెప్తున్నాను పంచి ప్రభాకర్ మీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మేము ఎంతకన్నా గట్టిగా ఫైట్ చేసాం కానీ ఇలా ఆడాలని తిట్టలేదు ఎంతకన్నా గట్టిగా ఫైట్ చేసాం డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాం కానీ ఇక్కడే ఉన్నాం పిరికి సన్నాసి ఎదవల్లారు పిరికి గొడ్డి ఎదవల్లారు ఎక్కడో దాకునే పెద్ద పోటుగాడిలాగా పెద్ద వీరుల్లాగా ఏటై బిల్డప్లో ఎక్కడో దాకుని మహిళలను తిట్టడం ఇది ఓ బతికినా నేను గ్యారంటీ చెప్తున్నాను ఆ రాయలసీమ రెడ్లు వాళ్ళ పౌరుషం వేరు మీరు మాత్రం ఇలా తిట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ మీ ఒంట్లో రెడ్డి డిఎన్ ఉండదు ఉంటే ఎలా చేయరు చిన్న చిన్నపిల్లల్ని ఏం చేయరు వాళ్ళు ఎంతమంది ఇరవై మంది ఇరవై మందో ఒకడే దెబ్బలు అవసరం అయితే రెడ్డి అంటే అలా ఉండాలి కదా ధేటర్ ఇది ఏం బొతుకులే ఇది రేపు పొద్దున్న రెండు బొక్కలు వేసినా సరే సాక్షి మీడియా వైసీపీ పేటీఎంలో వచ్చి అవి బాబు అమాయకుడిని అరెస్ట్ చేస్తారండి అమాయకుడిని అరెస్ట్ చేసారండి సరదాగా ఆ రాజధాని చూద్దామని వచ్చాడండి ఆంధ్రప్రదేశ్కి బొక్కలు వేసి భోగుపండు చేస్తారండి ఆడు అసలే సన్నాసు ఉంటాడండి మొత్తానికి ఎందుకో పనికి రాకుండా మొత్తం ఎక్కడ కీలు తిప్పేశారండి అని ఎడతారు ఎడ్రా మరి మాట్లాడినప్పుడు గుర్తురా ఎడ్రా అచానక్ సింహాచలం కానీ లేదంటే కాశీపు కానీ అన్నిటికీ మన మీ బొల్లిగాడు ఉన్నప్పుడే జరుగుతున్నాయి నీ అమ్మ అందరూ బతుకున్నావు నువ్వు బతుకున్నావు ఈ అమ్మ పందులు బతున్నాయి ఈ అమ్మ ఎత్త బతుకున్నా ముగ్గురు లేచి ఏంటండి కిట్లేంటి ఒక మహిళ మీద సాధారణ మహిళ మీద పాప ఆవిడికి ఏ పదవి లేదు ఎమ్మెల్యే కాదు మంత్రి కాదు ఒక సాధారణ మహిళ ఒక తెలుగుదేశం కార్యకర్తని ఒక తెలుగుదేశం నాయకురాలిని ఎంత దారుణంగా బీపీ వచ్చేసి బీపీతో పోయేలా ఉన్నాడు ఇటు అంత దారుణంగా తిట్టాల్సిన పని ఏంటి మరి ఇలాంటి సైకోగాలని మరి అలా చేయకపోతే ఏం చేస్తారు వ్యాపారం చేసుకుంటూ నీ ఏలూరులో ఏదో బట్టలు కొట్టు పెట్టుకుని లింగరీలు లోపడా లోపుకు లఫంగి చాలా ఇంకా ఏమైనా కావాలా లకారాలతో నిన్నే ఏమి బాగుండదు కానీ లఫంగి అంటున్నా ముండవల్లి ముంజా దాదాపు ఇప్పటికి నేను రెండు నిమిషాలు ముప్పై రెండు వినిపించాను మొత్తం వీడియో ఏడు నిమిషాలు ఇంకా ఉన్నాయి ఏళ్ళు పత్తి ఏమండి వీడియో మళ్ళీ ఈ చింత వాడు పెట్టాడు వీడియో కలిగించే విషయం హలో హలో చాలా బాధ కలిగించే విషయం అఫ్కోర్స్ ఎన్ఆర్ఐ సోదరుడు మాలిపాటి భాస్కర్ రెడ్డి వాళ్ళ నాన్నగారి అంత్యక్రియలకి లెక్క చివరి చూపు కోసము ఇండియాకు వెళ్ళినప్పుడు ఎప్పుడో పాత కేసు అంటూ అప్పుడు కేసు మీద ఈ సన్నాసు గడు హైకోర్టు జడ్జిలను కూడా తిట్టిన కేసు ఉంది వీడి మీద ఈ సన్నాసు గారు మహిళలు తిట్టిన కేసు ఉంది వీడి మీద ఈ సన్నాసు గారు దళితుల్ని కించపరుస్తూ మాట్లాడిన కేసు ఉంది వీడి మీద వీడు కానీ ఆంధ్రాకి వచ్చాడు అంటే ఇంక ఇక్కడే చక్కగా ఏ డైరీ ఫామ్ పెట్టుకుని గేదెలు వాటి సంరక్షణ వాటి పేడెత్తం ఈ పని మీద ఉండిపోతాడు వీడు మళ్ళీ అమెరికా వెళ్దాం కాబట్టి వీడు ఆంధ్రాకి రానే రాడు ఎక్కడో దాక్కుంటాడు ఎక్కడో దాక్కుని పెరుగు కొట్టుగాడు అరే అరే మా వాళ్ళని అరెస్ట్ చేస్తారు నువ్వు వస్తే నీ మీద జాలి పడ్డానికి ఇంకో వంద మంది వీడియోలు ఎడతారా నీ పరిస్థితి అలా ఉంటుంది ఆంధ్రలో మేము ఫైట్ చేసాం మేము రాజకీయం చేసాం కానీ మేము ఎక్కడే ఉన్నాం రా బాబు కేసులు పెడితే ఎదుర్కొన్నాం అరెస్టులు చేస్తే భరించాం కానీ ఇలా దాక్కుని బతకలేదు చిచ్చి ఇలాంటి సన్నాసి బతుకు బతకలేదు సన్నాసి బతుకులు బతుకుతూ మళ్ళీ మేము పెద్ద పోటు కాళ్ళమని ఇలాంటి బిల్డప్లు అస్సలు ఇవ్వలేదురా బాబు మేము చిచ్చి ఈరోకుడు వీడు తెగబాటుపడిపోతున్నాడు ఆ భాస్కర్ రెడ్డిని పాపం వాళ్ళ తండ్రి గారు దానికోసం వచ్చారు చేసిన పాపాలు ఎక్కడ పోతావే నువ్వు నేరస్తుడు అయినప్పుడు నువ్వు ఎందుకు వచ్చినా ఆ తల్లిదండ్రులు కూడా సిగ్గుపడతారు నిన్ను చూసి ఇప్పుడు పాపం వాళ్ళ నాన్నగారు చనిపోయారు వాళ్ళ అమ్మగారు బాధలో ఉండి ఉంటారు బంధువులు అందరూ బాధలో ఉండి ఉంటారు ఆ టైంలో వీడు వచ్చి ఈదవని తెలిసి అరెస్ట్ అయితే ఆ తండ్రి గారు చనిపోయిన బాధ కన్నా ఈ అవమానం ఎక్కువైపోద్ది ఆ కుటుంబానికి ఎందుకు వచ్చిన బొత్తుకురాది మీకు ఎలాగా బుద్ధి లేదు మీ మిమ్మల్ని కన్నందుకు మీ తల్లిదండ్రులకి మీ కుటుంబాలకు కూడా విలువ లేకుండా చేసి పారేస్తున్నారు సమాజంలో ఆడు మాట్లాడి మాటలు పాటికి అన్ని చూస్తారు అన్ని ఛానల్స్లో నేను చూపించడానికి నాకు ఎందుకో మనసు ఒప్పలేదు ఆ ఫోటో స్క్రీన్ షాట్లు తీశాను కానీ అలాంటి మాటలు మాట్లాడిన నుండి తెగనికేసుకొచ్చేస్తున్నారు అండి ఎందుకంటే ఇప్పుడు వాడి విషయంలోనే మనం అడ్డుకుంటే రేపు మనకి పరిస్థితి రాకుండా దోపరించకుండా ఉంటుంది లేదు ఇప్పుడు ఆడు మనోడుగా సర్లే ఏదో ఎంత పని చేసినప్పుడు తెలిసా ఉంటే రేపు అదే పరిస్థితి మనకు వస్తుంది మన ఎవడో మాట్లాడు కాబట్టి ఇప్పుడే మాట్లాడేసుకుంటే బాగుంటుంది ఇప్పుడే మనం డీల్ చేసుకుని రాజీకి వెళ్ళిపోతే బాగుంటుంది అని ఈడు పడే తాపత్రయం ఈడు పెట్టుకునే కెతగతలో అసలు మామూలుగా లేవండి ఎవరెవరితోనో మాట్లాడించి చెత్తాడు మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి ఈ విషయం మీద ఈ సంఘటన మీద ఈడు ఈ ఇతను ఎవరో మాట్లాడారు ఇది రెడ్డి అరెస్ట్ తీవ్రంగా ఖండి సార్ తీవ్రంగా మూర్తి గారి మీద ఏదో ఆ పది కోట్లనేదో ఆరోపణలు చేయబారు బొక్క బోర్లో పడ్డారు ఒక్క నమ్మలేదు ఆంధ్రాలో వీళ్ళందరూ నాకు తెలిసి ఉద్యోగాలు వచ్చి విదేశాలు వెళ్ళలేదండి వీళ్ళని ఫండింగ్ ఇచ్చి విదేశాలు పంపించి అక్కడ అక్కడ పెట్టి అక్కడ షెల్టర్ ఇచ్చి మీరు ఎక్కడి నుంచి వాగండి రా అని చెప్పి వదిలేశారు చచ్చా ఇటు చూడండి మళ్ళీ నీతులు చెప్తున్నాడు ఇప్పుడు సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యే ముందు ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి మరి ముఖ్యంగా యువత దయచేసి చెడు మాటలకు ఆకర్షితులు కాకండి అట మళ్ళీ అన్న నీతి నీతికొబర్లు వచ్చేసేయండి ఇది భయం పుట్టింది ఒకటి ఏం భాస్కర్ రెడ్డి గడే అయిపోడు నెక్స్ట్ మనం ఎలాగుంది రేపు మాపో చెన్నాన్ పెళ్ళో లేకపోతే చన్నాన్ కొడుకుతో లేకపోతే చన్నాన్ గారి కూతురుతో పెళ్ళి ఉంది నేను వెళ్ళానంటే మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితి లేదు మనం ముందే రివర్స్ గేర్ హెత్తే బాగుంటుందని పాప రివర్స్ గేర్ వేసాడు బట్ట భయపడ్డాడు లేకపోతే ఇంక మూడు సంవత్సరాలు ఆంధ్రకి వచ్చే పరిస్థితి లేదు అంత గలీజ్ మాటలు మాట్లాడారు అంత గలీజ్గా వెళ్ళాను నా మిత్రుడు భాస్కర్ రెడ్డి వాళ్ళ నాన్న చనిపోతే చివరి చూపుల కోసం ఎవరికి వస్తా జాలి నాకు అర్థం కాదు మహిళల గురించి అంత అంత నీచంగా ఇప్పుడే పంచప్రభాకర్ ప్రభాకర్ గారి మాటలు వినిపించాను ఆ యదోని ఒకవేళ పోలీసులు పట్టుకుని కుక్కరు కొట్టుకుని కొడతారనుకో ఎవరికైనా జాలి ఎత్తదా ఏటా కబుర్లు వాళ్ళు తండ్రి గారు తండ్రి ఎవరికి జాలి ఇట్లే ఆడి చేసిన యదో యదవ పనులు యదో మాటలే గుర్తొస్తున్నాయి అప్ప జనాలకి మీరిచ్చే ఈ బిల్డప్ ఈ సానుభూతి డ్రామాలు డ్రామాలు ఏమన్నా నడవు ప్రతిదానికి చావు అడ్డు పెట్టేసుకోవటం శవాన్ని అడ్డు పెట్టేసుకోవటం చిచ్చి లేదు మాట్లాడారు కదా కూటులాగా నిలబడండి అవును నేను అప్పుడు మాట్లాడాను కాబట్టి నేను ఫైట్ చేశాను కాబట్టి నా మీద కేసులు పడతాయి ఏమైనా పడతాయని చెప్పి నిలబడండి మగవాళ్ళగా ఏంటిది ఈ ఏడుపులేటి ఈ సానుభూతి డ్రామాలు ఏంటి ఇక్కడ ఏదో చూపిద్దాం అనుకున్నాను నేను మర్చిపోయాను మళ్ళీ అడే ఇప్పుడు ఈ భాస్కర్ రెడ్డి అని కూడా చెప్తున్నాడు కదా అడేమీ చిన్న చేతికి ఐదు రూపాయలు పేటిఎం కూడా కాదండి ఐదు రూపాయలు పేటిఎం కూడా కాదు వాడు భువనేశ్వరం కోసం తప్పు మాట్లాడాడు బ్రాహ్మణి గారి కోసం తప్పుడుగా మాట్లాడారు తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళల గురించి అత్యంత నీచంగా మాట్లాడేవాడు తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళల గురించి అలాగే జనసేన పార్టీలో ఉన్న ఆయన ఎవరు నాదేండ్ల మనోహర్ గారు ఇంకో మహిళ ఎవరో ఉన్న గారు భార్య అని పెట్టారు అక్కడ వాళ్ళ కోసం అత్యంత నీచంగా మాట్లాడాడు వీడు ఏం మాట్లాడుతున్నాడో వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి తెలీదండి వాళ్ళ పార్టీ సోషల్ మీడియాకి తెలీదా వాళ్ళ పార్టీ నాయకుడిగా తెలియకుండా ఉండడం ఉంటుందా ఒకసారి చూడండి జగన్ గారితో ఎంత క్లోజ్గా ఉన్నాడు జగన్ గారి చేతిలో చేయేసి ఎంత క్లోజ్గా ఉన్నాడు చూడండి మామూలుగా ఏదో ఒక వెళ్ళి ఫ్యా ఏదో ఒక ఫ్యాన్ ఫోటో తీసుకున్నట్టు కాదండి చూడండి అలా చూడండి ఈ లండన్ వెళ్ళినప్పుడు అక్కడ మరి ఎక్కువ మంది జనం ఉంటారు కదా తక్కువ మంది ఉంటారు కాబట్టి ఎంత ఫ్రీగా కలుతున్నాడు చూడండి ఆడ అంతలా మాట్లాడుతున్నప్పుడు ఎందుకంటే మొన్న ఒక్క కుర్రోడు ఒక్క మాట తప్పుగా మాట్లాడాడు తెలుగుదేశం పార్టీలో వెంటనే క్షమాపణ చెప్పాడు రెండు చేతులు జోడించి తెలుగుదేశం పార్టీ వదిలిందండి చట్టపరంగా అతని మీద తీసుకున్న చర్యలు తీసుకున్నారు వీడు ఎంత దరిద్రంగా మాడుతున్నాడని జగన్ గారికి తెలుసు ఆడిని కంట్రోల్ చేస్తుంటే కనీసం ఇంకొక ఐదు సీట్లన్నీ ఎక్కువెళ్తారు కదా మీరు కంట్రోల్ వల్ల కదా పదకొండు కూర్చున్నారు తప్పండి మహిళలు మహిళల విషయంలో దుర్యోధనుడు దుస్సాసనుడు మొత్తం ఆ వందమంది అన్నదమ్ములు వాళ్ళ సైన్యం మొత్తం పరలోకానికి పార్సల్ అయిపోయింది మహిళను అవమానించినందు రావణాసురుడు అతని సైన్యం అతని తలలు అతని కుంభకర్ణుడు కానీ లేకపోతే అతనితో ఉన్న మేఘనాథుడు కానీ ఎంతోమంది సూపర్ ఫైటర్లో పార్సిల్ పరలోకానికి మహిళను అవమానించినందు మీరంతా నేనంత మహిళ ముందు తన శక్తి శక్తి ముందు మీరెంత నేనంత మహిళల శీలాల గురించి మాట్లాడతారండి మహిళల వాళ్ళ బిడ్డలో వాళ్ళ బిడ్డల పుట్టుకల గురించి మాట్లాడతారండి ఇప్పుడు కన్నా బుద్ధి రాకపోతే పార్టీ కలిసిపోద్దండి చరిత్రలో కలిసిపోద్ది చూడండి ఎంత క్లోజ్గా ఉన్నాడు భాస్కర్ ఎండి అన్నవాడు చదువు సద్దగా ఏదో టీ దాటానికి వెళ్ళినట్టు వెళ్ళారు ఇద్దరు ఫ్రెండ్స్ లాగా కంట్రోల్ చేసి ఉండాల్సిందండి అతన్ని ఈవేళ మనం ఏదో సెంటిమెంట్ పండించేద్దాం అరే నాన్నగారు చావు కోసం వచ్చిన కుర్రోళ్ళు కూడా పసిపిల్లని కూడా ఆ బట్టలు ఉన్న పసిపిల్లని కూడా ఇలా కొడిసారట ఇలా ఇలా జైల్లో పడిసారట ఎవ్వడికి జాలిదండి ఎవ్వడికి మీరు అవతల నాయకుడిని తిట్టండి అవతల నాయకుడిని అవసరమైతే మీరు ఇంకా మీ కష్టాలు రాలకపోతే ఏదైనా దాడులు చేసుకోండి కొన్ని రోజులుగా గాయాలు మానిపోతే మర్చిపోతాడు మగవాడు ఇంట్లో ఉన్న మహిళలు జోలికి వస్తే ఆడు చచ్చిపోయిన తర్వాత ఆ శవాన్ని లేపడినా సరే చెప్తాడు పలానా నా కొడుకు నా భార్యని లేదా మా అమ్మని మా చెల్లిని తిట్టాడు నా కూతురిని తిట్టాడు అని చెప్పి శవాన్ని లేపితే చెప్తాడు మర్చిపోరండి మహిళల గురించి అడ్డదడ్డంగా మాట్లాడేసి వాళ్ళ మానసికంగా క్రొంగ తీసేసి మనం వాళ్ళు బలహీనలు చేసి ఎలక్షన్లో నెగ్గేద్దామంటే ఎలా కుదురుతుంది ఆ సమా అడివా లేకపోతే ఇది సమాజమా మీరు మహిళల గురించి వచ్చల విడిగా మాట్లాడితే చూసి జనం ఊరుకుంటారా అందరిలల్లో ఆడలు ఉంటారు మీరు అబ్బో చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించో పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడోళ్ళ గురించో లేకపోతే మరో కార్యకర్తలు ఇంట్లో ఆడోళ్ళ గురించో మాట్లాడిస్తే వాళ్ళ కోసం మాడితే మాకేమైంది మాకేమైందిలే అనుకోరు ఎందుకంటే ఆడపిల్ల ప్రతి ఇంట్లో ఉంటుంది ఆ మాత్రం ఇంగితం లేదా వైసీపీ వాళ్ళకి ఆ మాత్రం బుద్ధి లేదా తొక్కిపెట్టి నార వేస్తారు ఎన్ని ముండెడుపులు ఎడుతారో ఆడండి మహిళల జోలికి వస్తే తొక్కిపెట్టి తీస్తారు లోకేష్ అనే వ్యక్తి అసలు ఊరుకోడు మీరు ఎన్ని డ్రామాలు చేసుకుంటారో ఎన్ని సింపతి డ్రామాలు ఆడుకుంటారో ఆడుకోండి రేపు పొద్దున్న ఒకవేళ ఇది కూడా చెప్తున్నాను నేను జగన్ గారి ఇంట్లో ఉన్న మహిళల గురించో లేకపోతే వాళ్ళ బంధువుల గురించో లేకపోతే వైసీపీ నాయకులు ఇంట్లో మహిళల గురించో నాలాంటి వాడు ఎప్పుడన్నా తప్పు మాట్లాడితే నాకు కూడా అదే పనిష్మెంట్ ఇవ్వండి అర్థమైందా ఫైట్ అంటే ఫైట్ చేయండి అంతే తప్ప మహిళలు మహిళల గురించి కించపరుస్తూ మాట్లాడించటం ఆ మాట్లాడిన వాళ్ళు మళ్ళీ ఎంకరేజ్ చేసి రావడం వాళ్ళ గురించి సాక్షి మీడియాలో అయ్యటం మొత్తం సోషల్ మీడియా పేటిఎం బ్యాచ్ అంతా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడటం ఎటు మీరు అన్నం ఎన్నారా కట్టి ఎన్నరే కదా వాళ్ళ తప్పు చేసినట్టు తప్పని చెప్పండి మిమ్మల్ని మనుషుల్లో చూస్తారు కనీసం లేదు మీరు మీరు ఆడి సపోర్ట్ చేస్తే అంతకంటే అది మిమ్మల్ని కూడా చూస్తారు ఈ వీడియో చూపిస్తున్నారండి నల్లపోతున్నాడు పోతున్నాడు అట పిల్లవాడు అదే వెనకాల వస్తారు అది రాబోయే గారు నడుస్తున్నాడు కదా అది దొడ్డుగళ్ళు అనుకుంటా దొడ్డుకళ్ళు ఉన్నవాళ్ళు అలాగనే అడుగుతారు లాగా అది కొట్టారంటారు ఏంటి మళ్ళీ వీడియో ఇంకో చోట వీడియో చెప్తున్నారని తెలిసినప్పుడు ఆహా మామూలుగా స్వాతృత్యంలో కమలసంలో ఇయో డ్రామాలు నడవలేని స్థితిలో భాస్కర్ రెడ్డి కరెక్ట్ కాదండి మార్చుకోండి పద్ధతి ఇప్పటికన్నా రాజకీయంలో ఉన్నారు మీరు మహిళలను గౌరవించండి ఎవరింట్లో ఉన్న మహిళలన్నా ఒక్కటే వారిని గౌరవించడం నేర్చుకోండి డ్రామాలు దొబ్బితే అన్ని